మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చదనాలు.
విలేకరులు ఎక్కడున్నా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. విలేకరులు ఎక్కడున్నా.
క్రాస్ క్రాస్ నిలబడుకోండి. అందరూ వచ్చాడు. ఆడ వాళ్ళు కనపల్లా అక్కడ ఫస్ట్.
ఇంతమంది లేదు ఎట్లా ఉన్నప్పుడు కూడా వేసినారు తక్కువ లేకుండా.
మా Telugu Tally P.
N T R N T R N T R N T R. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నా నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, దాదాపు నలభై మూడు సంవత్సరాల క్రితం ఈ భారతదేశంలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మొత్తం ప్రపంచం మీద కూడా ఈ మార్చి ఇరవై తొమ్మిదో తేదీ అనేది చాలా గొప్ప దినం. ఎందుకంటే ఆ రోజు మన స్వర్గీయ నందమూరి నా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక గొప్ప మహత్తరమైన ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి భారతదేశ రాజకీయాల్లోనైతేనేమి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితేనేమి నూతన ఒరవడి, నూతన చైతన్యాన్ని తెచ్చి ఎన్నో గొప్ప సంస్కరణలు, ఎన్నో సంక్షేమ పథకాలు సృష్టించి అవే పథకాలను ఈ రోజు కూడా దాదాపు నలభై ఐదు సంవత్సరాలైనా కూడా అదే అదే పంతాన్ని కొనసాగిస్తూ అదే అదే బాటలో నడుస్తున్నంత గొప్ప దినం ఈరోజు అనమాట. కాబట్టి దాదాపు ఇంకా నూరు సంవత్సరాలు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తా ఈ జెండాను రెపరెపరాడిగా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వందల ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన స్వర్గీయ రామారావు గారు ఆనాడు హైదరాబాదు నందు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ నందు తెలుగుదేశం పార్టీ అనే ఒక నామకరణం చేసిన వ్యక్తి ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఆనాటి నుండి ఈనాటి వరకు తెలుగుదేశం అంటే, ఆంధ్రప్రదేశ్ అంటే ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి స్వర్గీయ రామారావు. కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడో సంవత్సరం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాక ఢిల్లీలో పార్లమెంట్ ఆవరణలో కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు ఒక గొప్ప పండుగలాగా జరుపుకుంటున్నాం. కానీ నాయకులకు, కార్యకర్తలకు నేను కొన్ని మాటలు చెప్తా, కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, లేకపోవచ్చు. పచ్చి నిజాలు చెప్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదు వరకు పార్టీ వెంట నడిచిన కార్యకర్తలు, ప్రాణాలు చేసిన త్యాగ కార్యకర్తలు, భూములు, ఆస్తులు, కేసులు పెట్టి కూర్చున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు. కానీ ఈ రోజు వర్షం వస్తూ ఉంటుంది, పోతా ఉంటుంది, ఒక చెరువు నిండుతుంది, నీళ్లు పూర్తిగా మరం వెళ్ళిపోతుంది, పైన నీళ్లు వెళ్ళిపోతే అవి చెట్ల పడి కొన్ని కుట్ల పడి కొన్ని పోతాయి. కానీ ఉన్న నీళ్లు ఇంకి బోర్లలో కానీ చెరువుల్లో కానీ ఇంకి మనకు పంట పొలాలు ఇస్తాయి. ఆ విధంగా మన కార్యకర్తలు ఎండిపోయి చాలా ఇబ్బందులు ఉన్నా కూడా తెలుగుదేశం అంటే ప్రాణాలతో ప్రాణాలతో పెట్టుకొని ఎన్నో కేసులు పెట్టినా ఆనాడు కాంగ్రెస్ కావచ్చు, ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎన్నో కేసులు పెట్టినా కూడా ఈ కేసులకు దీనికి బలంగా భయపడకుండా కార్యకర్త పనిచేస్తామంటే తెలుగుదేశం కార్యకర్తలకు ఉండే గుర్తింపు అది. కావున ప్రతి ఒక్కరికి చెప్తాం, మనకు టైం వస్తుంది, ప్రతి ఒక్క కార్యకర్తకు టైం వస్తుంది, ఎవరు భయపడాల్సిన అవసరం లే. చెట్టు ఇత్తనం వేస్తాంట్లో కాయలు కాదు, అది చెట్టు పెద్దదైపోతాయి, కాయలు అవుతాయి. కావున మనం అందరూ ఎవరు నిరుత్సాహపడకుండా తెలుగుదేశం పార్టీని ముందు ముందు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా మేము అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై.